Welcome to its me Sravyavarma channel.
Hi అందరికీ, ముందుగా అందరికీ హ్యాపీ వినాయక చవితి. ఈరోజు అయితే మా ఇంట్లో వినాయక చవితి మేము ఎలా సెలబ్రేట్ చేసుకుంటామో ఈ బ్లాగ్లో మొత్తం అయితే చూసేయండి. ఫస్ట్ అయితే మీకు డెకరేషన్ చూస్తాము, మేము ఎలా చేసుకున్నామో చూడండి. మా డెకరేషన్ అయితే ఇలా వినాయకుడి కోసం అయితే డెకరేషన్ ఇలా చేసుకున్నాము.
పెట్టేలా.
ఫస్ట్ అయితే వినాయకుడికి కూర్చోబెట్టడానికి చిన్న టేబుల్ అయితే పెట్టుకున్నాను. దాని మీద ఫస్ట్ పసుపు కుంకుమ అయితే వేసుకుంటున్నాను. ఇలా వేసిన తర్వాత ఒక ఆకు అయితే దానిపైనుంచి పెడతామన్నమాట మేము. ఆ ఆకు పేరు ఏంటి అంటే, ఈ ఆకు పేరు అయితే నాకు తెలీదు, మీలో ఎవరికైనా తెలిసి ఉంటే కామెంట్ చేయండి. ఇలా ఆకు పెట్టేసుకున్న తర్వాత దాని మీద నుంచి కూడా పసుపు కుంకుమ అనేది వేసుకుని మేము ఎప్పుడు ఒక క్లాత్ వేసి వినాయకుడిని అయితే కూర్చోబెడతాము. అదైతే రెడ్ కలర్ క్లాత్ లాంటిది అనమాట. ఇలా అయితే చేస్తాము. మీరు ఎలా చేసుకుంటారో చెప్పండి. అండ్ మేము ఎలా చేస్తానో ఈ వీడియో ఎండ్ వరకే చూడండి. మేము వినాయక వినాయకుడికి పూజ ఎలా చేస్తామో ఈ వ్లాగ్లో అయితే మొత్తం చూపించేస్తాను మీకు. ఇలా మొత్తం అన్నీ అరేంజ్ చేసుకున్న తర్వాత వినాయకుడినైతే దాని మీద కూర్చోబెట్టేసుకుంటున్నాను అనమాట. వినాయకుడిని అయితే మా వినాయకుడు మీకు ఎలా అనిపిస్తుందో కూడా కామెంట్ చేయండి. వినాయకుడు బాగుందా? వినాయకుడిని అయితే మేము చాలా అందంగా అనేది రెడీ చేసుకున్నాము. ముందే ముందే వన్ డే ముందే ఇవన్నీ అయితే మా తమ్ముడు వినాయకుడికి పెట్టి చాలా అందంగా తయారు చేశాడు వినాయకుడిని. ఇప్పుడైతే నేను గంధం పెట్టేసి వినాయకుడికి అయితే బొట్టు పెడుతున్నాను. గంధం పెడితేనే కుంకుమ అనేది మంచిగా అంటుకుంటుంది, నీట్గా వస్తుంది. నేనైతే వినాయకుడికి బొట్టు పెడుతున్నాను. ఏకదంతాయ వక్రతుండాయ గౌరీ తనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీమహేశాయ ధీమహి. ఇప్పుడైతే మనం దేవుడికి బొట్టు పెట్టేసుకున్నాం కదా. ఇంకా తర్వాత అయితే ఇది లాస్ట్ టైం మేము కొన్నామన్నమాట వినాయకుడి కోసం పూలది, అంటే ఆర్టిఫిషియల్ అనమాట దండ. ఆ దండ అయితే వినాయకుడికి వేసేస్తున్నాను. ఇలా దండ వేసేసుకున్న తర్వాత ఇంకా మనం పసుపు కుంకుమ అనేది దేవుడి లడ్డు పెట్టే చేయికి, ఇంకా వెనకకైతే వినాయకుడికి మనకి శివుడు పార్వతి ఫేస్ అంటే మొహాలు కూడా వచ్చాయన్నమాట. వాటికి కూడా బొట్టు పెడుతున్నాను గంధం పెట్టేసి. గణేష్ చతుర్థి అంటే అసలు నాకు చాలా ఇష్టం అన్నమాట. గణేశుడిని పెట్టాలన్నా, గణేశుడు అసలు గల్లీ గల్లీకి ఒక గణేష్ పెడతారు. అసలు ఏ గల్లీ చూసినా సరే చాలా సందడిగా ఉంటుంది. పాటలు ఇంకా మనుషులు చాలామంది కనిపిస్తారు. మనకి రోజు కనిపించని వాళ్ళందరూ గణేశుడిదే షెడ్ దగ్గర అందరూ కూర్చొని సరదాగా మాట్లాడుకుంటూ పాటలు వింటూ డ్యాన్సులు చేస్తూ చాలా సందడిగా ఉంటారు. వినాయకుడు అందుకే వస్తాడేమో, అందరినీ కలిసి కలుసుకొని ఒక్క దగ్గర కూర్చొని ఎంత సందడిగా ఉండడానికేనేమో ఈ వినాయక చవితి అనేది జరుపుకుంటాము. అసలు వినాయకుడు అంటే ఇష్టం లేని వాళ్ళు ఉండరు. చిన్న నుంచి పెద్ద వరకు ప్రతి ఒక్కరూ ఈ వినాయకుడిని అయితే ఇష్టపడతారు. పెట్టడానికైతే ఇంకా ఇష్టపడతారు. అసలు వినాయకుడు పండగ వచ్చిందంటే ఏ వినాయకుడు పెడదామా, ప్రతి ఇయర్ ఇయర్కి డిఫరెన్స్ అయితే వినాయకుడిలో కనిపిస్తుంది. ఈ ఇయర్ ఈ వినాయకుడు పెట్టాం కదా, నెక్స్ట్ ఇయర్ ఇంకా బాగా పెట్టాలి, ఆ నెక్స్ట్ ఇయర్ ఇంకా బాగా పెట్టాలి అని అనిపిస్తుంది మనకి. ఫస్ట్ అయితే ఇప్పుడు నేను కలశం అయితే తయారు చేసుకుంటున్నాను. దానికోసం ఒక చెంబు తీసుకున్నాను. ఫస్ట్ అయితే దానికి బొట్లు పెట్టేశాను. మనం బ్లౌజ్ పీస్ కొత్తదే తీసుకోవాలి ఈ కలశం చేయడానికి. దాని మీద అయితే సత్విక్ సత్విక్ గుర్తు అయితే నేను వేస్తున్నాను. గంధంతో వేసేసి వాటికి కుంకుమ పెట్టేస్తే, కుంకుమ పెట్టి పక్కన పెట్టుకుంటే సరిపోతుందన్నమాట. ఈ కలశం కంపల్సరీ పెడతారు వినాయకుడి ముందు. అలా పెట్టడం వల్ల మంచిదన్నమాట. కలశం అనేది పెడతారు. దీనికైతే నేను గంధం బొట్లు పెట్టేసుకున్నాను కదా. తర్వాత అయితే ఈ చెంబుకైతే గంధం అన్నీ చుట్టూ పెట్టేసుకొని కుంకుమ అయితే దానికి కూడా పెట్టేసుకున్నాను. ఇలా పెట్టుకున్న తర్వాత మనం ఈ చెంబులో అనేది మనం వాటర్ పోసుకోవాలన్నమాట. కొన్ని వాటర్ పోసుకుంటే సరిపోతుంది. దాంట్లో వాటర్ పోసిన తర్వాత ఒక వక్క ఇంకా రూపాయి కాయిన్ అనేది వేయాలి. ఇలా వేసిన తర్వాత మనం కొబ్బరికాయ తీసుకుంటాం కదా, మనం చిన్న సైజ్ తీసుకుంటే కలశం అనేది బాగా వస్తుంది. అలా కొబ్బరికాయ పైన మనం ముందే ముడిచి పెట్టుకున్న క్లాత్ని అయితే, అదే బ్లౌజ్ పీస్ని అయితే పెట్టేసుకొని కింద వినాయకుడి ముందు అయితే బియ్యం వేసుకొని దాని మీద అనేది కలశం అయితే నుంచోబెట్టాలన్నమాట. అంతకంటే ముందు పసుపు కుంకుమ వేసుకోవాలి. దేవుడివి ఏదైనా సరే ఫస్ట్ అయితే మనం పసుపు కుంకుమ కంపల్సరీ అనేది వేసుకోవాలన్నమాట. ఇలా వేసుకున్న తర్వాత కలశం అయితే నేను బియ్యం దాని మీద అయితే కూర్చోబెట్టేశాను.
మంచిగా చేసేసుకొని దాని మీద అయితే కలశం అనేది పెట్టానన్నమాట. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. ఇప్పుడైతే మనం వినాయకుడికి పూపత్రి అనేది పెట్టుకుందాము. అసలు వినాయకుడికి పూపత్రి అనేది ఎందుకు పెడతారో మీకు తెలుసా? వినాయకుడికి తొండం ఉంటుంది కాబట్టి ఏనుగు ఏవైతే తింటుందో అవన్నీ అయితే వినాయకుడు తింటాడనమాట. గడ్డి కానీ, ఇంకా ఆకులు కానీ, ఎలుక ఎలుక పండు, ఇంకా సీతాఫలం, ఇవన్నీ చెరుకు ఇవన్నీ పెడతారు. మొక్కజొన్న ఇవన్నీ అయితే వినాయకుడికి పూపత్రిగా పెడతామన్నమాట. నేనైతే ఇక్కడ పూపత్రిలో ఏమేమి ఆకులు ఉన్నాయో అవన్నీ అయితే గణేశుడికి అయితే పెట్టానన్నమాట. ఇలా పెట్టడం వల్ల గణేశుడికి మంచిదన్నమాట. ఇంకా పొన్నగంటి కూర అంటారు.
నువ్వే రాలమ్మ షాప్కి.
పొన్నగంటి పొన్నగంటి కూరతో పప్పు చేస్తే గణేశుడికి చాలా ఇష్టం అన్నమాట. గణేశుడు ఎల్ ఏనుగు తల పెట్టుకున్నందుకు ఇవన్నీ అయితే పూపత్రిగా మనం పెడతాము. గణేశుడు అన్నీ తినచ్చు, కానీ ఈ పూపత్రి అనేది గణేశుడికి ముందుగా ఎక్కుతుంది అని అంటారు. అందుకోసం అని చెప్పి నేను ఇవన్నీ పెడుతున్నాను అనమాట. ఇలా అన్నీ పెట్టేసుకున్న తర్వాత ఇవైతే రెండు లోటస్ పూలు అయితే తెచ్చామన్నమాట. ప్రతిసారి లోటస్ అనేది కంపల్సరీ మేము పూపత్రిలో పెడతాము. ఈసారి అయితే ఎప్పుడు వైట్ కలర్ తెస్తాడు మా తమ్ముడు, ఈసారి అయితే పింక్ తెచ్చాడు. అటు సైడ్ ఇటు సైడ్ పెట్టాను అనమాట రెండు. ఇలా లోటస్ ఫ్లవర్ పెడితే లుక్ అయితే చాలా బాగుంటుంది వినాయకుడి పక్కన. ఈ పూపత్రి అనేది మొత్తం అయితే నేను వినాయకుడికి పెట్టేశాను. అటు సైడ్ ఇటు సైడ్ చెరుకు కూడా పెడుతున్నాము. ఎల్ అంటే వినాయకుడికి చెరుకులు అంటే కూడా ఇష్టం అన్నమాట. అందుకని చెప్పి అటు సైడ్ ఇటు సైడ్ చెరుకులు అనేవి రెండు పెట్టాను. ఇప్పుడైతే మనం మొత్తం పెట్టే తమలపాకులు అనేవి రెండు రెండు తమలపాకులు ఐదు పెట్టుకోవాలన్నమాట. మేమైతే ఇలానే పెట్టుకుంటాము తమలపాకులు అనేవి. ఒకదాని కింద ఒకటి ఐదైతే ఇలా పెట్టేసుకున్నాను. ఇలా పెట్టుకున్న తర్వాత తమలపాకు పైన ఒక వక్క, ఇంకా ఎండు ఖర్జూర, ఇంకా ఒక రూపాయి, అలా ఐదు ఆకుల మీద మనమైతే ఐదు సార్లు పెట్టుకోవాలన్నమాట. ఇలా గణేశుడికి పెడతామన్నమాట. ఒక్క ఎండు ఖర్జూర, వన్ రూపీ కాయిన్ ఇలా పెట్టిన తర్వాత అన్నీ అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట నేను. ఇలా పెట్టిన తర్వాత ఫ్రూట్స్ ఉంటాయి కదా, ఫ్రూట్స్ అవన్నీ మనం ఐదు రకాల ఫ్రూట్స్ అయితే తెచ్చుకోవాలన్నమాట. ఏవైనా సరే ఐదు రకాల ఫ్రూట్స్ అయితే ఈ తమలపాకుల మీద పెట్టే పెట్టుకోవాలి. ఎన్నైతే సరిపోతాయో అన్నీ చుట్టూ అయితే పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టేసుకున్న తర్వాత మేమైతే ఏమేం పండ్లు పెడుతున్నామంటే బనానా, యాపిల్, ఇంకా సంత్రా, ఈ మూడు రకాలైతే మేము తెచ్చుకున్నాము. మూడు రకాలు కూడా తెచ్చుకోవచ్చు. పండ్లన్నీ పెట్టేసుకున్నాను. ఇలా పెట్టుకున్న తర్వాత మనము గౌరీమాతనైతే తయారు చేసుకోవాలన్నమాట. పసుపుతో తయారు చేసుకుంటాం కదా గౌరమ్మని. ఫస్ట్ అయితే నేను పసుపు వేసుకుని వాటర్ అయితే పోసుకున్నాను. వాటర్ అయితే చాలా ఎక్కువ అయిపోయాయి అన్నమాట దాంట్లో. ఇంకా మళ్ళీ ఏం చేశానంటే మళ్ళీ పసుపు వేసేసుకొని డైరెక్ట్గా ఇంకా ఆకు మీద అయితే ముద్దలా చేసాను. చేసి చుట్టూ అయితే కుంకుమ బొట్టు అయితే పెట్టుకున్నాను గౌరమ్మకి. గౌరీమాత ప్రతి దాంట్లో పెట్టుకుంటారనమాట. ఈ గౌరమ్మనైతే కంపల్సరీ చేస్తారు. ఇలా చేసిన తర్వాత కుంకుమ పెట్టేసుకొని ఆ కలశం ముందు మనమైతే ఈ గౌరీమా గౌరీమాతను పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకొని దానిపైన పసుపు కుంకుమ అనేది చల్లుకోవాలి. ఫ్రూట్స్ చెప్పాను కదా ఇంతకుముందే పెట్టేసుకున్నాను బనానా అయితే. ఇప్పుడు మిగతా ఫ్రూట్స్ అన్నీ కూడా నేను పెట్టేసుకుంటున్నాను అదే తమలపాకు మీద అయితే. ఇలా అన్నీ పెట్టేసుకొని ఫ్రూట్స్ అన్నీ పెట్టేసుకుందాం. ఫస్ట్ అయితే మనం గౌరీమాతనైతే చూసారు కదా దాంట్లో అయితే పెట్టేశాను నేను. కలుషం ముందు అయితే పెట్టుకోవాలి. గణేశుడి చేయికైతే మనం కంకణం కట్టుకోవాలి. ఈ కంకణం అనేది తమలపాకు కానీ మామిడాకు కానీ మంచిగా చుట్టేసుకొని ఒక ఎర్రదారమైనా సరే తెల్ల దారమైనా సరే చు చుట్టుకొని దాన్ని గణేశుడికి చేయికైతే కట్టేశాను అనమాట. నీ మేమైతే కలశంకి కూడా ఇలా కంకణం అనేది కడతాము కంపల్సరీ. వినాయకుడికి జంజనం అనేది వేసుకోవాలన్నమాట. నేనైతే ఇలా వైట్ కలర్ దారం అనేది రెండు మడతలు తీసేసుకొని దానికైతే పసుపు మొత్తం రాసేసుకున్నాను. ఇలా రాసుకున్న తర్వాత మనం జంజనం అనేది ఎడమ చేయి నుంచి వినాయకుడికి అయితే వేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత నెక్స్ట్ ఏం చేయాలో చెప్తాను. మా పూజ అయితే మేము ఇలానే చేస్తాము. జంజనం అయితే గణేశుడికి అయితే వేస్తున్నాను. ఇప్పుడైతే బంతి పూలు అనేవి అన్నీ అయితే దేవుడి దగ్గర పెట్టుకుంటున్నాను అనమాట.
పువ్వులన్నీ అలంకరిస్తే చాలా అందంగా ఉంటుంది. ఏ దేవుడి దగ్గరైనా సరే పువ్వులే చాలా అందంగా ఉంటాయి. మా రిక్కీకి అయితే వినాయకుడు అంటే చాలా ఇష్టం అన్నమాట. వినాయకుడికి పూజలు చేయడం ఇవన్నీ చేస్తాడు. మా రిక్కీ కూడా పిండితో చిన్న వినాయకుడు చేసుకున్నాడు. ఇంకా ఎవరైనా చూడలేకపోతే it's me Ricky ఛానల్లో వాడి వీడియో అయితే పెట్టాను, అందరూ వాచ్ చేయండి చూడాలి అనుకున్న వాళ్ళు. చాలా క్యూట్గా చేశాడు. వాళ్ళ డాడీ వాడికి పిండితో వినాయకుడు చేసి ఇచ్చాడనమాట. చాలా బాగా వచ్చింది వినాయకుడు అయితే, అప్పుడప్పుడే చేసి ఇచ్చాడు. అసలు ఎంత బాగా వచ్చిందో ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఆ షార్ట్ వీడియో చూసేయండి. మేమైతే ఐదు రకాల ప్రసాదాలు చేసామన్నమాట. వినాయకుడికి ఎంతో ఇష్టమైన తాలికల పాయసం, ఇంకా పులిహోర, శనగలు, పెద్ద శనగలు, పూర్ణాలు, వడలు, ఈ ఐదు రకాల ప్రసాదాలు అయితే మేము గణేశుడికి చేసాము. నేనైతే దీపం వెలిగిస్తున్నాను అనమాట. దీపం అగిరిబత్తి అగిరిబత్తులతో అనేది వెలిగించాను. ఇలా వెలిగించిన తర్వాత అగిరిబత్తులతో దేవుడికైతే ధూపం ఇస్తున్నాను అనమాట. మరికి కూడా అగిరిబత్తులు తిప్పుతానని ఏడుస్తున్నాడు, వాటితో కూడా తిప్పిస్తున్నాను దేవుడికి. మేమైతే ప్రతి వినాయక చవితికి ఇలా ఇంట్లో అయితే వినాయకుడిని పెట్టుకొని మంచిగా పూజిస్తాము. ఇంకా డెకరేషన్ కూడా చాలా బాగా చేయాలి అనుకుంటాము. ప్రతిసారి డెకరేషన్ కానీ వినాయకుడిని కానీ ఇవన్నీ ప్రతిసారి కంటే ఇంకా చిన్న చిన్నగా పోయేది పెద్ద పెద్దగా పెడుతూ ఉంటాము. ఫస్ట్ టైం మేమైతే ఇలా ఒక ఇల్లులాగా కట్టి వినాయకుడిని అయితే పెట్టాము. ఎప్పుడు కింద ఒక టేబుల్ వేసేసి దాని మీద పెట్టేవాళ్ళం అనమాట. ఈసారి కొంచెం మంచిగా చేసుకొని పెట్టుకున్నాము. ఇంకా నెక్స్ట్ టైం ఇంకా బాగా పెట్టాలి అనుకుంటున్నాను. ఇక్కడైతే మా తమ్ముడు హారతి ఇస్తున్నాడు అనమాట. మరి చూడండి హారతిని ఎలా మొక్కుతున్నాడో. హారతి ఇచ్చేసి ఇంకా దేవుడి పూజ అయితే ఇలా చేసుకున్నామన్నమాట మేము. మీరు మీ ఇంట్లో వినాయక చవితి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేయండి. ఇంకా అందరికీ హ్యాపీ వినాయక చవితి. ఈ తొమ్మిది రోజులైతే ఈ వినాయకుడితో ఉంటే మనకి చాలా ఆనందంగా ఉంటుంది. మీకు ఎలా ఉంటుందో కామెంట్ చేయండి. బాయ్.